కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయితేనో వచ్చిందా?
ఆంధ్రప్రదేశ్లో ఆలయాల ఆలయాలపైన దాడుల అంశానికి సంబంధించి సిబిఐ విచారణ జరుగుతుంది కదా?
చాలా వాటిలకి మన పోలీసు శాఖ వారు వాళ్ళు ఒక మొన్న అంతకుముందు కూడా డేటా రిలీజ్ చేయడం జరిగింది. కొన్నిటికి ఇట్లానే స్పెషల్గా టీమ్స్ని వేయడం కూడా జరిగింది. వాటిలో ఉన్నాయి కొన్ని కొన్ని ఇచ్చారు, కొన్ని కేసెస్ జరుగుతోంది, విచారణ జరుగుతుంది.
లేదు, సిబిఐ అప్పుడు ప్రభుత్వం సిబిఐకి ఇచ్చింది, అది సిబిఐ విచారణ. అంతర్వేది అంతర్వేది పిఠాపురం దానికి సంబంధించి
మొన్న ఈ మధ్య కాలంలో కూడా మా భారతీయ జనతా పార్టీ అంతర్గతంగా జరిగిన దాంట్లో కూడా హిందూ అంటే ఇప్పటివరకు అప్పుడు జరిగినటువంటి దానిపైన కూడా సత్వరమే అవి ఒక కొలిక్కి రావాలి, తీసుకొని రావాలని కూడా చెప్పాము మేము.
తొందరగా తీసుకోండి. కేంద్రంలో రాష్ట్రంలో మీరే ఉన్నారు, సిబిఐ విచారణ జరుగుతుంది, తొందరగా తేల్చి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దానికి కారణమైన వాళ్ళని ఇమీడియట్గా శిక్షించాలి కదా, ఆలస్యం చేయకూడదు.
అదే చే అదే చెప్తున్నానండి, దానిపైన కూడా మా చర్చించుకోవడం జరిగింది.
ఎప్పుడు ఉంటుంది సిబిఐ విచారణ? ఎప్పుడు పూర్తవుతుంది? ఎప్పుడు ఆ దోషులు ఎవరో బయటకు వస్తారు?
వస్తుందండి. సి అవి కూడా స్వతంత్ర దర్యాప్తు సంస్థలండి, అవి కూడా స్వతంత్ర దర్యాప్తు సంస్థలు, వాటి అవి చేస్తాయి ఖచ్చితంగా.
ప్రయారిటీ కదా, డెఫినెట్గా ప్రయారిటీ, ఆలస్యం జరగకూడదు.
అదే అంటున్నా, ఆ ప్రయారిటీ కోసం మేము కూడా కృషి చేస్తున్నాం. డెఫినెట్గా జరుగుతుంది, వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు, మేము వదిలిపెట్టము.
ఓకే.